భక్తులు మరియు దాతలు విరాళాలుగా ఇచ్చిన డబ్బుతోనే tirupati నగరంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించారన్నారు. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం భక్తులు, హిందూ సంఘాలు గత ఐదు రోజులుగా గుడిపై వస్తున్న తప్పుడు వార్తను ఖండిస్తూ సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ వివరణ ఇచ్చారు. కార్పొరేషన్ వేస్తున్న రోడ్డును చూపిస్తూ గుడి ఆక్రమించారని రాయడం బాధాకరమన్నారు. ఈ సందర్భంగా కిరణ్ మీడియాతో మాట్లాడారు.
గాలి కబుర్లు రాస్తూ ఒకరి మీద నిందలు వేస్తూ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మీద నిందలు వేశాడు. నేను ఈ విలేకరిని అడుగుతున్నా, ఖచ్చితంగా ఇతనైనా పాకిస్తాన్ చెందినవాడా, బంగ్లాదేశ్ చెందినవాడా? ఒక గుడి పైన, అది వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి గుడి పైన ఇలాంటి అపవాదు వేయడం చాలా బాధాకరం. దానికి మీద మళ్ళీ వివరణ ఇచ్చుకోవాలనుకోవడం చాలా వేదన కలిగిస్తోంది ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా. దయచేసి మీకు మ్యాప్ కూడా మేము పంపిస్తాం ఏది అనేది. ఇక్కడ రోడ్డు అనేది లేదు. తను యూత్ హాస్టల్ ఎవరైతే కంప్లైంట్ చేశాడో అతనికి ఆ పక్క దక్షిణ వైపు ఉంది రోడ్డు. దక్షిణ వైపు రోడ్డు ఉంటే అతను police వాళ్ళతో గొడవలు పెట్టుకొని police వాళ్ళని బ్లాక్ చేయాలని చూస్తే వాళ్ళు దాన్ని క్లోజ్ చేసి మొత్తం డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఎందుకంటే ఒకప్పుడు ఈ భూమి అంతా కూడా పోలీసులకు సంబంధించింది, ఇచ్చింది ఎప్పుడు నైంటీస్లో ఇచ్చారు. కానీ ఇప్పుడు మొన్నటి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇప్పుడు తనకు దారి లేకపోతే ఇదే అర్బన్ ఎంఆర్ఓ గారు ఎవరైతే తన మీద అర్బన్ ఎంఆర్ఓల మీద అలిగేషన్ చేశాడో అదే అర్బన్ ఎంఆర్ఓ గారు దయతలిచి ఇక్కడ రోడ్డు ఇచ్చారు. దయ తలిసి ఆ దయతలిచి రోడ్డు ఇస్తే అది హక్కుగా భావించి నాది అంటూ అతను ఈ పవన్ శ్యామ్ సుందర్ నాయుడు అనే అతను అరవై అంకణాలు అరవై సెంట్లు కబ్జా చేసినటువంటి ఆ మఠము సంబంధించిన అతను వీళ్ళు కలిసి కుట్రపూరితంగా ఒక కొంతమందికి ఇద్దరు ముగ్గురికి డబ్బులు ఇచ్చి మరి దీనిపైన అపవాదు చేస్తున్నారు. దయచేసి నిజానిజాలు ప్రజలు తెలుసుకోవాలి. ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ భూమి కాబట్టి మన వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి భూమి, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి భూమిలో వందల కోట్లతో కట్టినటువంటి ఒక బిల్డింగ్ లో tirupati సంబంధించినటువంటి మొత్తం అడ్మినిస్ట్రేషన్ అక్కడ జరుగుతుంది. తిరుచానూరులో భక్తులు ఇచ్చినటువంటి వందల కోట్ల రూపాయల డబ్బులతో అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంటే అదే ప్రభుత్వ భూమిలో ఒక గుడి కట్టుకోవడానికి ఎందుకు అబ్జెక్షను? ఈ అధికారులు కూడా ఆలోచించాలి ఒక్కసారి. దయచేసి ప్రతి అధికారిని వేడుకుంటున్నా, ప్రతి ఒక్కరిని ప్రాధేయపడుతున్నా, దీనిని ఇంతటితో ఈ చెత్తరాతలు రాసే వాళ్ళ మీద తగిన action తీసుకొని ఇలాంటి తప్పుడు వార్తలు రాయకుండా ఇట ప్రభుత్వం మీద దేవుడి మీద అభాండాలు వేసే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని మరియు కార్పొరేషన్ కమిషనర్ మౌర్య మేడం గారిని కూడా నేను ప్రాధేయపడుతున్నా. గోవిందా.